హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనము RAM గురించి డీటెయిల్గా తెలుసుకొని పోతున్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ RAM అంటే ఏంటో చూద్దాము. RAM అంటే ర్యాండమ్ యాక్సెస్ మెమరీ. ఇది ఒక టెంపరరీ మెమరీ. దీని ద్వారా మనకి యాప్స్ అనేది ఫాస్ట్గా లోడ్ అవుతూ ఉంటుంది. ఇనిషియల్గా మీరు ఏదైనా యాప్ని ఓపెన్ చేయాలి అనుకుంటే ఓపెన్ చేసిన వెంటనే ఈ డేటా అనేది ర్యాండమ్ యాక్సెస్ మెమరీలో స్టోర్ అవుతుంది. సో నెక్స్ట్ టైం మీరు ఓపెన్ చేసేటప్పుడు ఇది కొంచెం స్పీడ్గా యాక్సెస్ అవుతుంది. హై ర్యామ్ ఉన్న మొబైల్స్ కొంచెం స్పీడ్గా మల్టీ టాస్కింగ్ ఇవన్నీ చేసుకునేదానికి వీలు ఉంటుంది. నాకు ఒక చిన్న రిక్వెస్ట్, మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ర్యామ్స్ గురించి చూస్తాము, రియల్ ఎక్స్పీరియన్స్ కూడా చూద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ 4GB RAM చూద్దాము. ఇది ఒక లైట్ యూజర్స్కి అనేది బెస్ట్ అనమాట. సో మీకు జస్ట్ బ్రౌజింగ్, వాట్సాప్ అలాంటివి చూస్తుంటే ఇది 4GB RAM అనేది సరిపోతుంది. బేసిక్ గేమింగ్స్ కానీ చేయొచ్చు. Basic games like Candy Crush ఇవి అలాంటివి ఆడుకోవచ్చు. ఇందులో మీకు మల్టీ టాస్కింగ్ అనేది చాలా లిమిటెడ్ అనమాట. సో 8GB RAM చూద్దాము. 8GB RAM వచ్చి మీకు మిడ్ రేంజ్ అనమాట. ఇక్కడ మిడ్ లెవెల్ గేమింగ్స్ ఆడుకోవచ్చు. ఇందులో మీరు యూట్యూబ్, కెమెరా ఇవన్నీ కొంచెం స్మూత్గానే వర్క్ అవుతూ ఉంటుంది. ఈ 8GBలో మీకు రెగ్యులర్ యూసేజ్ కోసం అయితే ఇది సూటబుల్ అనమాట, డైలీ యూసేజ్ కోసం. ప్లస్ ఇందులో మీకు మల్టీ టాస్కింగ్ కూడా కొంచెం స్మూత్గా ఉంటుంది, కానీ చాలా బెటర్గా ఏమీ ఉండదు. ప్లస్ 4 to 8 apps అనేది ఇందులో స్టోర్ అవుతుంది ఈ ర్యామ్ మెమరీలో. 12GB RAM గురించి చూద్దాము. 12GB RAM వచ్చి కొంచెం పవర్ యూజర్స్కి బాగా యూజ్ అవుతుంది. So heavy gaming, 3D, multi tasking with heavy apps and split screens అన్నీ చాలా బాగా వర్క్ అవుతుంది. ఇందులో మీకు 4K video editing అన్నీ చేసుకోవచ్చు. ఏఐతో కూడా ఈ వీడియో ఎడిటింగ్ చేయొచ్చు, అన్నిటికీ సపోర్ట్ చేస్తుంది. వర్చువల్ ర్యామ్ గురించి చూద్దాము. వర్చువల్ ర్యామ్ అంటే నార్మల్గా ఫిజికల్ ర్యామ్ ఇస్తారు కదా, ఇవన్నీ కంప్లీట్గా యూటిలైజ్ చేసిన తర్వాత ఈ వర్చువల్ ర్యామ్ అనేది యూజ్ అవుతుంది. ఈ వర్చువల్ ర్యామ్ అనేది ఇంటర్నల్ స్టోరేజ్ నుంచి తీసుకుంటుంది. ప్లస్ ఇది ఫిజికల్ ర్యామ్ వర్క్ అయినంత స్పీడ్గా అయితే ఉండదు. ప్లస్ హై ఎండ్ మొబైల్స్ వచ్చి మీకు ఆల్రెడీ చాలా ఫిజికల్ ర్యామ్ ఇచ్చుంటారు కాబట్టి ఈ వర్చువల్ ర్యామ్ అనేది చాలా నెగ్లిజిబుల్గా ఉంటుంది. ఇప్పుడు మీకు వర్చువల్ ర్యామ్ అనేది లో ఎండ్లో, మిడ్ ఎండ్ మొబైల్స్లో అయితే చూస్తుంటారు. ఈ వర్చువల్ ర్యామ్ యూసేజ్ వల్ల మల్టిపుల్ టైమ్స్ మీకు రీడ్ రైట్ అనేది జరుగుతూ ఉంటుంది ఇంటర్నల్ స్టోరేజ్లో. సో ఇది కొంచెం స్టోరేజ్కి అయితే మంచిది కాదు. సో బ్యాటరీ ఇంపాక్ట్ విషయానికి వస్తే, సో హై RAM ఉంటే మీకు బ్యాటరీ అనేది కొంచెం కన్సంప్షన్ ఎక్కువగానే ఉంటుంది, అది చాలా నెగ్లిజిబుల్ అనమాట. సో మీకు మోర్ చిప్స్ యూజ్ చేస్తే బ్యాటరీ కన్సంప్షన్ ఎక్కువ, కానీ ఇది కూడా కొంచెం నెగ్లిజిబులే. సో మీకు హై RAM use చేయడం వలన చాలా యాప్స్ అనేది ర్యాండమ్ యాక్సెస్ మెమరీలో స్టోర్ అవుతుంది. మీకు నార్మల్గా ఏదైనా యాప్ని ఓపెన్ చేయాలి అనుకుంటే అది ఎవ్రీ టైం ఇంటర్నల్ స్టోరేజ్ నుంచి అయితే ఓపెన్ అవ్వదు, కాబట్టి డైరెక్ట్గా RAM నుంచి ఓపెన్ అవుతుంది. సో మీకు బ్యాటరీ ఇక్కడ కొంచెం సేవ్ అవుతుంది. కానీ ఐడియల్ టైంలో కూడా మీకు బ్యాక్గ్రౌండ్లో ఈ యాప్స్ అనేది ఆల్రెడీ ఓపెన్ చేసిన యాప్స్ అన్ని డేటాని సింక్ చేసుకోవడానికి దానికి కొంచెం బ్యాటరీ కన్సంప్షన్ అనేది జరుగుతూ ఉంటుంది. మీరు మొబైల్ యూజ్ చేయకపోయినా జరుగుతూ ఉంటుంది. సో అటువంటప్పుడు కొంచెం బ్యాటరీ అనేది కన్సంప్షన్ ఎక్కువనే ఉంటుంది. సో మార్కెటింగ్ టర్మ్స్ చూస్తే నార్మల్గా మీకు ఈ RAM అనేది జీబీలో కొలుస్తారు. సో ఎగ్జాంపుల్ 8GB ఆ విధంగా ఉంటాయి కదా. సో LPDDR5 and LPDDR5X ఇవి కొంచెం స్పీడ్గా ఉండడానికి యూజ్ చేస్తారు. సో వర్చువల్ RAM వచ్చి నార్మల్గా మీకు మార్కెటింగ్ టర్మ్స్ చూస్తే శాంసంగ్ వాళ్ళు RAM plus అని యూజ్ చేస్తుంటారు. రియల్మీ వాళ్ళు అయితే డైనమిక్ RAM ఎక్స్పాన్షన్ అని, టెక్నో వాళ్ళు మెమరీ ఫ్యూజన్ అని ఆ విధంగా యూజ్ చేస్తూ ఉంటారు. సో కాంబో ప్రైస్ చూస్తే 8GB plus 256GB అని మీకు మొబైల్ స్పెసిఫికేషన్స్లో చూస్తుంటారు కదా. ఇక్కడ 8GB అంటే RAM అని, 256GB అంటే ఇంటర్నల్ స్టోరేజ్ అని అర్థం. సో ఇప్పుడు నా ఒపీనియన్ చూస్తే నార్మల్గా మీకు డైలీ యూసేజ్ కోసం అయితే డైలీ యూజర్స్కి 8GB RAM అనేది పర్ఫెక్ట్ అనమాట. So heavy users, heavy gaming కోసం అంటే 12GB RAM preferable. So ఇంతే అండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోలో మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. Thank you.